Anakapalli జిల్లా పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని సబ్బవరం మండలంలో ఇరవై మూడు వేల మంది నిరుపేదలకు ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి పట్టాలకు సంబంధించి రిజిస్టర్ డాక్యుమెంట్స్ ను పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ సోమవారం పంపిణీ చేశారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎంతో కోలాహలంగా జరిగిన ఈ పట్టాల పంపిణీ కార్యక్రమంలో లబ్ధిదారులను ఉద్దేశించి ఎమ్మెల్యే అదీప్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం వల్ల రెండు లక్షల ముప్పై వేల మంది కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుందని ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల నిరుపేదలకు డెబ్బై రెండు చదరపు గజాలు, పట్టణ ప్రాంతంలో మురికివాడల్లో నివసిస్తున్న ఒక్కో లబ్ధిదారుడికి నలభై ఎనిమిది చదరపు గజాల చొప్పున ఇళ్ల పట్టాలు కేటాయించిన సంగతి తెలిసిందేనని ఎమ్మెల్యే అన్నారు. సబ్బవరం మండల పరిధిలోని పెదగొల్లలపాలెం, మదనగిరి, గంగవరం, పైడివాడ అగ్రహారం గ్రామాల పరిధిలో ల్యాండ్ పూలింగ్ లో భూములు ఇచ్చిన రైతులకు ప్రభుత్వం ప్రకటించిన విధముగా నష్టపోయిన రైతులకు పరిహారంగా ఇచ్చిన భూములకు ఈ రోజు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అందజేస్తున్నామని ఎమ్మెల్యే వివరించారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే కృషిలో భాగంగా పెందుర్తి నియోజకవర్గం నుంచి తనను గెలిపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమై వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు మళ్లీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాయని జోస్యం చెప్పారు.
సంవత్సరానికి పదివేల రూపాయలు, రసికులుంటే సంవత్సరానికి పదివేల రూపాయలు, ఇలా అన్ని హామీలు, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇచ్చిన ప్రతి హామీ కూడా ఇవాళ జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి చేయడం జరిగింది.
ఉన్న స్థాయిలో చూడాలని, వారికి గూడు నీడ, అలాగే వ్యవసాయం చేయటం సుమారు హౌస్ సైట్ పట్టాలైతే పదకొండు పదివే వెయ్యి ఎనభై తొమ్మిది, అలాగే ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్ అవైతే మూడు వందల నలభై నాలుగు, అలాగే ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నవి ఆరు వందల తొమ్మిది పట్టాలని మనం ఈరోజు పంపిణీ చేయుటకు గౌరవ
అంటే నేను నేనేం అంటే నేను నేను ఆ ఇంట్లో తెచ్చివ్వలేను కదా. నేను ప్రతి తెచ్చిస్తున్నారా? పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుందా? వయసు దాటిపోయింది నీకు, అరవై.
ఈరోజు సబ్బవరం మండలంలో గల ఎన్పిఐ అలాగే house site pattas, free hold assignment, land pooling కార్యక్రమాన్ని నిర్వహించుటకు గౌరవ.
గుల్లెపల్లి గ్రామం నుంచి.
ఏవైతే డిఫార్మ్ ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళ ఆధీనంలో ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా వాళ్ళకి పూర్తి హక్కు కల్పిస్తూ వాటిని కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టాం. నేను మాణిక్యాలరావు గారు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. అందులో భాగంగా వారు సబ్బవరం మండలానికి సంబంధించి సుమారుగా వెయ్యి మంది వరకు కూడా ఇళ్ల పట్టాలకు సంబంధించి వాళ్ళకి రిజిస్ట్రేషన్, వాళ్ళు ఏదైతే one point one and half cents ఉన్నాయో ఆ ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ పేరు ల్యాండ్ పూలింగ్, అర్బన్ హౌసింగ్ సంబంధించి ల్యాండ్ పూలింగ్ జరిగిందో అక్కడ ముఖ్యంగా పైడివాడ అగ్రహారం, గొల్లలపాలెం లాంటి ప్రాంతాలు, అజనగిరి, నంగినార్పాడు, గంగవరం లాంటి ప్రాంతాల నుంచి భూములు ఇచ్చారు ఇళ్ల పట్టాలు వన్ సెంట్ హౌసింగ్కి. ఆ రైతులకు కూడా న్యాయం చేసేటువంటి విధంగా ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆక్యుపేషన్లో ఉన్నటువంటి వారికి నాలుగు వందల యాభై గజాలు, పట్టాబా ఉన్నటువంటి వాళ్ళకి తొమ్మిది వందల గజాలు వాళ్ళు లేఅవుట్ ఫామ్ చేసి అండ్ రిజిస్ట్రేషన్ చేసి ఆ డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం. టూ ఫిఫ్టీ ఫైవ్ అంటే ఈ రోజు చేసింది అయితే అదేం ఇండివిజువల్గా ఒకరికి సంబంధించింది కాదు, శెట్టిబలిజ కమ్యూనిటీ అందరికీ సంబంధించి వాళ్ళ కమ్యూనిటీ హాల్ కోసం ఎప్పటి నుంచో అది మేమందరం సెట్టిబల్జీలుగా అందరం కూడా ఇందులో పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా నా దగ్గరికి వచ్చి మీ చేతితో కొబ్బరికాయ కొట్టాలని చెప్పి వాళ్ళు కోరని వాళ్ళు చేయడం అయితే జరిగింది. దాని మీద పిల్లు ఉందా లేదా అనేటువంటి పరిస్థితి నైన్ పర్సెంట్ అన్నీ కూడా క్లియర్ అయిపోయాయని సాక్షాత్తు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే మన విజయవాడలో జరిగినటువంటి సభలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ప్రతిదీ చదివి ప్రతిదాన్ని పెద్ద కార్యక్రమంలో చేసి హంగామా చేసేటువంటి పరిస్థితి ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు. ఉన్నటువంటిది ఏదైనా ఉంటే పాయింట్ టు పాయింట్ క్లియర్గా మాట్లాడడం ఆయనకు ఉన్నటువంటి అలవాటు. మొన్న రీసెంట్గానే విజయవాడలో ఒక నాలుగు రోజులు ఐదు రోజుల క్రితం జరిగినటువంటి సభలో చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. ఇంక చెప్పిన తర్వాత మళ్ళీ ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ అడిగిన ప్రతి ఒక్కరికి అలా చెప్పుకుంటూ వెళ్తే వాళ్ళు వాళ్ళు ఖాళీగా ఉన్నారు కాబట్టి సాక్షి ఏవో డిబేట్లలోనో ఇక్కడ అక్కడ కూర్చుంటారు, మాట్లాడుతుంటారు. మాకు అలా కావద్దు కదా, ఒక పక్క పబ్లిక్ చూడాలి, ఒక పక్క పార్టీ కార్యక్రమం చూసుకొని. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నమ్మకంతో ఇన్ని పథకాలు ఇచ్చారు, అవన్నీ ప్రజలకు అందిస్తున్నాం. చక్కగా ఇవాళ కూడా చూశారు, మొత్తం ఆడ ఆడతల్లులందరూ కూడా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఎంతో ఆనందంగా వాళ్ళందరికీ ఇళ్ళ ఇళ్ల పట్టాలు వచ్చి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిస్తున్నాం. మేం కార్యక్రమం మా ప్రజల్లో ఉండేటువంటి కార్యక్రమం మేము చేస్తున్నాం. ప్రజల్లోకి వస్తే తంతారు కాబట్టి మీరు టీవీలో.